హలో హాయ్ అందరికీ. మీరు చూస్తున్న టెంపుల్ అయితే Nagarkurnool district Nayanpalli Maisamma temple. ఈ ఫుల్ వీడియో కావాలంటే మా ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాయనపల్లి మైసమ్మ దగ్గరికి వెళ్తున్నాం మేమందరం కలిసి.
అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
ఎక్కడికి వెళ్తున్నాం నైనిక? చెప్పు. నాని దగ్గరికి వెళ్తున్నామా? సరేలే. ఇప్పుడు మనం పాన్గల్లోకి ఎంట్రీ అయినాం. ఇక్కడ దర్గా చాలా ఫేమస్. తీస్తాడు కానీ తిడతాడు. ఇది ఎత్తం ఎత్తం గట్టు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి కొలువై ఉంటాడు.
చాలా ఫేమస్.
అక్కడ కనిపిస్తున్న గుట్ట.
అందమైన మామిడి తోటను చూడండి.
ఇగో ఇక్కడ చూడండి మామిడి తోట.
తోట తోటలు తోటలు ఎన్ని ఉన్నాయి చూడు, తోటలు ఉన్నాయి చూడు అని చెప్పు.
కొల్లాపూర్ మామిడి పళ్ళకు చాలా ఫేమస్. చూడండి, ఇంకా ఇంకా వన్ అవర్ అయితే ఉంది మనం మైసమ్మ నాయనపల్లి మైసమ్మకి వెళ్ళడానికి.
లైట్లు బంద్ చేయి. తోటలు ఏడు ఉన్నాయి ఇంకా?
మా పాప అయితే చాలా ఎంజాయ్ చేస్తుంది బయట వ్యూ చూసి. నైనిక, ఎక్కడికి వెళ్తున్నాం మనం? ఎక్కడికి?
గుట్టకొస్తున్నాం, గుట్ట.
గుట్టకా? అవును, జాజ దగ్గరికి వెళ్తున్నామా? జాజ దగ్గరికి వెళ్తున్నామా?
అవును.
నైనిక గుండు చేయించుకుంది చూడండి ఒకసారి. నైని ఇక్కడ చూడు, హాయ్ చెప్పు. ఇక్కడ చూడండి తోట వచ్చేసింది, మామిడి తోట. ఇక్కడ నుంచి అయితే మనకు హైదరాబాద్కి ఇంకా వేరే స్టేట్స్కి కూడా ట్రాన్స్పోర్ట్ అనేది జరుగుతుంది. మామిడి పళ్ళు చాలా స్వీట్గా ఉంటాయి.
ఎన్ని
చూడండి, మీరు చూసినట్టయితే కనిపిస్తున్నాయి చెట్టుకు ఒక్కొక్క చెట్టుకు మామిడికాయలు ఎట్లా ఉన్నాయో. వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది. మీ వ్యూవర్స్కి love you all
love you చెప్పు.
చెప్పు Naini.
Love you mummy.
Love you all, miss you అని చెప్పు.
వద్దు.
ఎందుకు?
Where are you going?
వేరా
చూడండి ఇక్కడ నాటుకోళ్ళ దగ్గర ఎంతమంది ఉన్నారో. చాలా చాలా.
ఓ పో అని చెప్పి ఇక్కడ చూడు ఎంత రష్ ఉందని చెప్పి నాటుకోళ్ళు
చూడండి ఇక్కడ నాయనపల్లి మైసమ్మ కోసం ఎంతమంది నాటుకోళ్ళ కోసం. ఇక్కడ చూడండి నాటుకోళ్ళ కోసం ఎలా చూస్తున్నారో. ట్రాఫిక్ అయితే అసలు చాలా ఉంది.
మార్నింగ్ వస్తుంటుంది.
ఇక్కడ స్పేస్ కూడా లేదు సరిగ్గా, మొత్తం వెహికల్స్తో నిండిపోయింది రోడ్డు.
ఎవ్రీ సండే ఎవ్రీ సండే ఇట్లే ఉంటుంది.
ఎవ్రీ సండే ఇలాగే ఉంటుంది నాయనపల్లి మైసమ్మ దగ్గర. ట్రాక్టర్లో చూడండి ఇక్కడ నుంచే అన్ని తీసుకెళ్ళాలన్నమాట.
నాటుకోళ్ళు చూడు ఎట్లా ఉన్నాయి, నాటుకోళ్ళు ఇవి ఏంటో
నాటుకోళ్ళు చూడండి అందరు ఎలా తీసుకెళ్తున్నారు. అన్నీ దొరుకుతాయి ఇక్కడ. కొబ్బరికాయ,
చికెన్
ఇంకా చికెన్, మటన్ అన్నీ దొరుకుతాయి. వెళ్తున్నాం మేమైతే లోపలికి.
ఫస్ట్ దగ్గర అమ్మాయి ఉంటుంది.
ఇక్కడైతే చూడండి ఎట్లా ఉన్నారు. నాగర్ కర్నూలులో చాలా ఫేమస్ నాయనపల్లి మస్ మైసమ్మ టెంపుల్.
మనం వెళ్తున్న లోపల
ఇక్కడైతే చూడండి లోపలికైతే మనమైతే వెళ్తున్నాం.
స్టేట్ పెట్టేసి ఉంటుంది. ఎందుకే ఉండు చాలా
సమ్మర్లో బాగా ఎండలు వస్తాయి కాబట్టి అందరూ మార్నింగ్ టైం వచ్చేసి లెవెన్ కల్లా ఇంటికి వెళ్ళిపోతారు. మా పాప అయితే బయట వ్యూ చూడడానికి గ్లాసెస్ దింపమంటుంది.
గ్లాసెస్ కోళ్ళు బొమ్మలు చూపించు,
ఇక్కడైతే చూడండి
మట్టి బొమ్మలు.
అన్ని మట్టి బొమ్మలు. ఇంకా ఇక్కడైతే పిల్లలు ఆడుకునే బొమ్మలు కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే సోడా, లెమన్, బాదం పాలు అవైతే అన్నీ ఇక్కడే దొరుకుతాయి. చూడండి ఇక్కడ సోడా ఇంకా వాటర్ మిలన్ అయితే అమ్ముతున్నారు. ఇది మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్ ఇక్కడనే ఉంది. ఇంకా అందరు భక్తులు అయితే ప్రదక్షిణలు చేస్తున్నారు గుడి చుట్టూ. మేము కూడా ఐదు సార్లు ప్రదక్షిణలు చేసుకొని లోపలికైతే దేవత దగ్గరికి వెళ్ళాము. చూడండి అసలు టెంపుల్ ఎంత బాగా కనిపిస్తుందో. ఇక్కడైతే కొత్త వెహికల్స్కి పూజలు చేస్తున్నారు. మనం దేవుడికి తీసుకొచ్చిన కొబ్బరికాయలను బయటనే కొట్టేసి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ మనం చూస్తున్నట్లయితే రష్ అయితే చాలానే ఉంది. లోపలికి ప్రదక్షిణల తర్వాత ఇంకా లోపలికి అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ వెళ్తున్నాము. చాలా రష్ అయితే చాలా ఉంది. నైనిక అయితే చూడండి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తుంది. ఇంకా మేకలను బలి ఇచ్చేవారైతే మేకలను పట్టుకొని నిలబడ్డారు. ఇంకా చూడండి లోపలైతే భక్తులు లోపల మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ ఇక్కడ ఉంది అమ్మవారు. మనం ఇక్కడ నుంచే చూడాలి, లోపలికి వెళ్ళడానికి లేదు. చూడండి అమ్మవారు అయితే బాగా చాలా బాగా కనిపిస్తున్నారు. కోరికలు నెరవేరడానికి కొందరు ముడుపులు కడతారు. మైసమ్మ తల్లి జాతర ఒక ఫైవ్ వీక్స్ ఉంటుంది. చాలా ఘనంగా జరుపుతారు ఇక్కడ. నాగర్ కర్నూలుకి ఫేమస్. టికెట్తో అయితే ట్వంటీ రూపీస్తో మనం లోపలికి వచ్చేసాం త్వరగా. ఇంకా చూడండి భక్తులు ఎలా పోతున్నారు. లోపల కూడా ప్రదక్షిణలు చేస్తున్నారు. అసలు లోపలికి అమ్మవారిని చూడడానికి అందరూ వెయిట్ చేస్తున్నారు. ఇంకా మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మేము ఇంకా వెహికల్స్ లైన్కి వచ్చేస్తున్నాము. వెహికల్స్ అక్కడ ముందలైతే కొత్త వెహికల్స్కి పూజలు అయితే చేస్తున్నారు.
అసలు చాలా రష్ ఉంది, వెహికల్స్ కూడా చాలా వచ్చాయి. వెహికల్స్కి పూజలు కూడా చేస్తున్నారు. చూసారా ఎంత ఫేమస్ ఇక్కడ మనకు జనాలను చూస్తేనే అర్థమైపోతుంది. అసలు ప్రతి ఒక్కరు కోడి చేతిలో పట్టుకొని వెళ్తున్నారు.
వస్తలే రావాలి, వస్తలే బయటకు ఇట్లా వాళ్ళందరూ.
ఎట్లా బతకాలి, ఇట్లే బతకాలి. కోడొద్దు, ఏట ఒకటి కోడికి వస్తే కొరకు అంటది, ఏటని పోయి ఎత్తా ఎత్తా.
Cancer special.
ఇగో ఇక్కడికైతే వచ్చేసి మనం అందరు ఇలా వంటలు చేసుకుంటారు.
అమ్మవారికి అయితే మనము అమ్మవారిని దర్శించుకొని ఇంకా నైవేద్యం అయితే పెట్టేసి ఇంకా ఇప్పుడు వెళ్ళే దారిలో కోడిని కూడా తీసుకొని.
కోడిని అయితే కోయించుకున్నాం. ఇంకా మేము ఇప్పుడు ఉండే మార్నింగ్ వచ్చి ఉన్న ప్లేస్కి వెళ్తున్నాం.
ఏడుంది అది?
అక్కడే ఉంది మా ప్లేస్.
వస్తాంలే.
అదిగో చూడండి మా అత్తమ్మ. ఇంకా కార్ అయితే ఇక్కడ పార్క్ పార్క్ చేసి ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాం. ఇంకా మేము ఉండే ప్లేస్కి అయితే వచ్చేసాం.
షాప్ పోదామా?
ఇక్కడే చూడండి,
ఆహా.
చాలా మంది అయితే ఉన్నారు. మీరు చూస్తున్నట్లయితే
పోదామా?
వంటలు అయితే చేస్తున్నారు. వంటలు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా తినేసి వెళ్ళిపోతారు అన్నమాట.
ఏంది బాబా మా వచ్చానా? వాళ్ళు కొడతారే.
ఇక్కడైతే గుడారాలు అయితే చాలా ఉన్నాయి. పిల్లలకు కావాల్సిన బొమ్మలు, ఇంకా ఇంకా గాజులు అలాంటివి అయితే చాలా ఉన్నాయి. ఇగో చూడండి, బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ ఇంకా పిల్లలకి టాయ్స్ అయితే చాలా ఉన్నాయి. ఇంకా దిష్టి తాకకుండా పెట్టుకుంటాం కదా ముళ్ళ కట్టెలు, అవైతే అక్కడ ఉన్నాయి. ఇంకా కుంకుమ, పసుపు అలాంటివన్నీ దొరుకుతాయి దేవతకి సంబంధించినటివి. ఇక్కడ నుంచే తీసుకెళ్తారు.
No no no
చూస్తున్నారుగా, అన్నీ ఉన్నాయి ఇక్కడ.
bus stand bus stand ఇదే.
ఇది బస్ స్టాండ్. ఇంకా రిటర్న్ అవుతున్నాం ఇక్కడ నుంచి. ఈ ఫుల్ వీడియో అయితే యూట్యూబ్లో షేర్ చేస్తాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.